వైబ్రేషన్ ఈ ఐదు నెలలే కదా మనం ఇచ్చింది చేయకూడదు కానీ కొంతమంది అనుకుంటారు కానీ చరిత్ర తెలుసుకోవాలి ఇక్కడ ఉండే వాళ్ళందరూ ఐదు నెలలే కావచ్చు మరి దీనికంటే ముందు ఈ పదిహేను పది సంవత్సరాల కంటే ముందు మన తెలంగాణ కోసం కాంగ్రెస్ ప్రభుత్వం అన్నాడు ఎవరు కొట్లాడింది పాటు కొట్లాడినాయి మన పిల్లలు ఆనాడు తెలంగాణ కోసం మన పిల్లలు ఆనాడు తెలంగాణ రావాలి అని చెప్పేసి నిప్పు నిప్పంటించుకొని పోలీసు వ్యానులలో దూకుతుండే అమరులు అయిల్లు పదమూడు వందల మంది అమరవీరులు అయితే బలిదానం చేస్తే వచ్చింది ఈ తెలంగాణ మరి దానికంటే ముందు కాంగ్రెస్ పార్టీని పట్టుకున్నా కూడా దాదాపు పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుండి తెలంగాణ కోసం ఉద్యమం చేసినా కూడా ఎవ్వరూ కూడా పట్టించుకోలే మరి అట్లాంటి తెలంగాణ కోసం కొట్లాడిన మన కేసీఆర్ బిఆర్ఎస్ పార్టీని మరవద్దు మరి ఆ అరవై సంవత్సరాలు తెలంగాణ రాక ముందుకు అరవై సంవత్సరాలు ఎట్లుండే జ్ఞాపకం చేసుకోండి ఇందిరమ్మ ఇల్లు అని అనేసి అదే ఇందిరమ్మ గారు అదే ఇందిరా ఎమర్జెన్సీ కూడా మీరు మర్చిపోయిందా ఇక్కడ ఉండే పెద్దలను అడిగి తెలుసుకోండి అదే కాంగ్రెస్ పాలనలో మన ఎమర్జెన్సీని విధించి ఏడి కాలికి మన ఇబ్బంది ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి మన మనల్ని గుడ్లు వీక్తా పేగులు పెడలేసుకుంటా అని చెప్పి గిట్లు మాట్లాడతాడు ఇంకొక ఆయన రైతు బంధు ఏమంటే చెప్పు తీసుకొని పడతా రైతు బంధు అడిగిన అంటాడు మరి అట్లాంటి పాలకుండా మనం ఎంచుకున్నది అట్లనే ఎంత అన్యాయం అంటే మా ప్రజలకి మా తెలంగాణ రూపాయలు మా ఇచ్చిన మాట మీరు నిరూపించుకోండి అని చెప్పేసి అంటున్నందుకు ఈ విధంగా రూపాయల నుంచి రూపాయలు అడుగుకొని మీరు ఓట్లు వేసి ఓట్లు వేయించుకున్నారు మన అట్లాంటి పెన్షన్ పైసలు నాలుగు వేలకు పెంచండి అడుగుతున్నందుకు మన బిఆర్ఎస్ నాయకులని దాంట్లో మన మాజీ ముఖ్యమంత్రి